హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇది వచ్చేసి మేముండే దగ్గర మల్లన్న స్వామి జాతర జరుగుతుందండి. సో దానికోసమని రెడీ అయ్యి వెళ్దాము అన్నట్టుగా స్వామి దర్శనం చేసుకొని వద్దామని ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. దర్శనం చేసుకుంటూ ఆయిల్ పెడుతున్నాను అనుకుంటున్నారా పాపకి? కాదండి, తనకి కర్లీ హెయిర్ కదా, ఎక్కువ చిక్కు పడుతూ ఉంటుంది వితిన్ సెకండ్స్లోనే. సో అస్సలు తట్టుకోలేదు కోమ్ చేస్తే, అందుకనే కొంచెం తన వరకైనా హెయిర్ సిరమ్ అనేది వాడతాను హెడ్ బాత్ చేసినప్పుడల్లా. సో ఇలా నాకు వచ్చిన ఏదో ఒక హెయిర్ స్టైల్ అట్లా స్టైల్ చేసి వేసాను అనమాట. రెగ్యులర్గా ఎక్కువ ఇదే ఫాలో అవుతా, నాకు పెద్దగా అసలు హెయిర్ స్టైల్స్ అనేవి ఇవి రావు. సో ఉన్నంతలో ఆ పూలను అలా స్టైల్ చేసి పెట్టాను అనమాట. సో తిన కోసమే హెయిర్ సిరమ్ యూస్ చేస్తాను. చక్కగా అది అప్లై చేస్తే 90% బెటర్గా చక్కగా హెయిర్ అనేది స్మూతీగా చాలా చక్కగా వస్తుంది అనమాట. కోమ్ చేయడానికి తిన కోసమే యూస్ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే తనని ఇలా రెడీ చేశాను. ఇక్కడ ఏంటంటే అండి, 4కి చక్కగా వెళ్తే మంచిగా బోనాలు ఎత్తుకొని మేళతాళాలతోని కొంతమందికి అమ్మవారు వస్తారు, చాలా బాగుంటుంది అనమాట. 4 నుంచి బాగా రష్ ఉంటుంది. సో మామూలు బోనాల పండుగ అప్పుడు కూడా ఇక్కడ ఈవినింగే చేస్తారు, చాలా బాగుంటుంది. సో అలా రష్ బాగుందన్నమాట. కుదిరినంత వరకు ఒక చిన్న చిన్న క్లిప్స్ అనేవి తీసుకొని యాడ్ చేశాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుడి దర్శనం అయితే చేసుకున్నానండి. మార్నింగ్ అయితే 12ంటికి మంచిగా మధ్యాహ్నం పూట స్వామివారికి కళ్యాణం కూడా జరిగిందనమాట. అయితే నాకు వెళ్ళడం కుదరలేదు, అందుకే ఈవినింగ్ అలా కొంచెం ఆటోలు అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ బయలుదేరాము. అప్పటికే ఆటో దొరకలేదు, మా బాబు అయితే సైకిల్ వేసుకొని వెళ్ళిపోయాడు ముందు. సో అట్లా దర్శనం చేసుకొని దేవుడి దర్శనం చేసుకొని ఆ జాతరలో చిన్న చిన్న స్టాల్స్ పెడతారు, టాయ్స్ కానీ జెయింట్ వీల్స్, పిల్లలు ఆడుకోవడానికి కొంచెం ఏమన్నా కొనుక్కోవడానికి అట్లా. సో అవి కొంచెం చూసుకొని వచ్చామన్నమాట. ఫైనల్గా అయితే దర్శనం చేసుకొని ఇంకా అక్కడ అలా కూర్చున్నాము. మా పాపకి నేను ఈ మధ్య ఓన్లీ హెయిర్ స్టైల్ ఒక్కటే చేస్తున్నానండి, హెయిర్ ఒక్కటే టై చేస్తున్నాను. రెడీ అవ్వడం తనే అయిపోతుంది వితిన్ 10 మినిట్స్లో, చాలా చక్కగా క్విక్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ చూసారా స్వామి అమ్మవార్లని ఇలా పెట్టారు. తెలంగాణలో దీన్ని ఏమంటారు, కింద పటం వేయడమా ఏమో అంటారు, మనకంతగా తెలియదు. సో మొత్తం మనది ఆంధ్ర కాబట్టి కొంచెం కూడా అస్సలు టచ్ లేదనమాట. ఫైనల్గా అయితే మస్తు రష్ ఉందండి అస్సలు. ఇంకా 4కి వెళ్ళినట్టయితే అసలు కిక్కిరిసలాడిపోయే వాళ్ళము. ఇక్కడ వచ్చేసి చీరల వేలం పాట అండి.
సో, ఇక్కడ నేను శారీస్ కూడా తీసుకున్నానండి అమ్మవారివి వేలంపాటలో. అవి లాస్ట్‌లో చూపిస్తాను. ఇంకా వెళ్ళేటప్పుడే నేను కొంచెం క్యారెట్, ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందామని చెప్పేసి మిల్ మేకర్స్ కూడా నానబెట్టాను. అంటే కొంచెం బిర్యానీ ఫ్లేవర్‌లో తినాలి అనుకుంటే, ఓన్లీ ప్లెయిన్ తినాలంటే కొంచెం బోర్ కొడుతుంది, తినలేరు కదా! సో, ఈ కైండ్ ఆఫ్‌లో చేసుకుంటే మాత్రం చక్కగా తినొచ్చనమాట. సో, అట్లా మిల్ మేకర్స్ కొన్ని నానబెట్టేసి నేను కట్ చేసుకొని వెళ్ళిపోయాననమాట. రాంగాల్నే ఇంకా అలా తాలింపు వేసేస్తున్నాను. మిల్ మేకర్ తర్వాత ప్రియా పొడి బిర్యానీ మసాలా చల్లుకొని, ఆయిల్ చాలా తక్కువ వేసుకొని చక్కగా ఉప్మా చేసుకుంటే మసాలా ఫ్లేవర్‌తోని చక్కగా బావుంటుందండి. సో, తినడానికి కూడా ఈజీగా తినేస్తారు పిల్లలు. అలా నేను మిల్ మేకర్ యాడ్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ప్రియా పొడి బిర్యానీ మసాలా అండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొద్దిగే ఉంది, అందుకే బాబుని కూడా బయటికి వెళ్ళి మళ్ళీ తెమ్మన్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, మనం మసాలాస్ ఎలా యాడ్ చేసుకుంటామో ఇంకా అంతే. టమాటాలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర లేవు. Only meal maker, masala, onion, carrot ఇవి యాడ్ చేసి రెసిపీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే ఒకసారి ఇలా చేసుకొని కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఉప్మా చేసుకోవడమే, పెద్దగా ఏముండదు రెసిపీ. కాకపోతే బిర్యానీ ఫ్లేవర్లో తినడానికి బాగుంటుందని నా ఇంటెన్షన్ అంతే, ప్లెయిన్గా తినేదానికంటే. That's it. అయితే మనం ఫుడ్ని అవాయిడ్ చేయాలి, ఎంతో కొంత డైట్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కైండ్ ఆఫ్ మెథడ్లో చక్కగా యూజ్ అవుతుందండి. అంటే మనం ఏదో ఒక వెజిటేబుల్స్ కానీ ఆకుకూర యాడ్ చేసుకొని కూడా గోధుమ రవ్వతో కుష్కా టైప్లో మనము చేసుకొని తినచ్చు అనమాట. సో వీలైనప్పుడు ఈసారి ఎప్పుడన్నా కుదిరితే చేసి చూపిస్తాను. ఎందుకు అంటే నాకు పీసీఓడి వచ్చినప్పుడు నేను కంప్లీట్గా రైస్ అవాయిడ్ చేసి డైట్ ఫాలో అవడం వల్ల సో కంట్రోల్ అయింది. ఎన్ని రోజులు హాస్పిటల్స్కి వెళ్ళి తిరిగి చెకప్స్ చిరాకు వచ్చేసింది. సో నేను కొంచెం మంతనా గారి వీడియోస్ చూసి నా టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం నేను తినే ఫుడ్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకొని అట్లా కంట్రోల్ చేయడం వల్ల మసాలాస్, సాల్ట్ కంప్లీట్గా ఇప్పటికీ కూడా నేను చాలా తక్కువ వేసుకుంటాను సాల్ట్, కారము కూరలలో. బై మిస్టేక్ ఎప్పుడన్నా పడిపోతే కూడా చాలా కష్టమైపోతుంది అనమాట తినడము.
సో, అలా ప్రిపేర్ చేసుకోవడమేనండి. పెద్దగా మనము పట్టి పట్టి డైట్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇది మాత్రం ఆ రోజు ఇంకా ఎలాగో గోధుమ రవ్వ ఉంది, సో కొంచెం రైస్ ఉంది సరిపోతుంది అన్నట్టుగా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అలా అని చెప్పి డైట్ ఫుడ్ కోసం అయితే కాదు. ఎందుకు అంటే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాము వర్క్ ఉన్నప్పుడు. సో అలాంటి టైంలో ఇంత హంగామాగా వండుకొని తినాలి అంటే అస్సలు కుదరదు. సో తీసుకునే ఫుడ్డే లిమిట్లో తీసుకొని కొంచెం మన వర్క్కి తగ్గట్టుగా తింటే హెల్తీగా బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్ అనమాట. సో అలా మిల్ మేకర్ యాడ్ చేసి చేసుకున్న ఉప్మా అనమాట. బోర్ కొట్టేస్తుంది కదా, సో ఇంక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని ఈ ఉప్మా అనేది ఫినిష్ చేసేసాను. దీంతో మనం కొంచెం తినేటప్పుడు ఆనియన్, లెమన్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మసాలాస్ యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కాదండి బాబోయ్, మళ్ళీ యాడ్ చేసింది జస్ట్ లైట్గా తినడానికి తినే విధంగా అనమాట. ఎక్కువ ఎక్కువ కాదు బిర్యానీకి వేసినట్టు. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. సో కమింగ్ టు బ్యాక్, నేను వెళ్ళి అక్కడ ఏం కొనుక్కున్నాను అనేది చూపిస్తాను. సో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పిల్లలు కొంచెం ఏదో ఒకటి కొనిపించమని అడుగుతారు. సో వాళ్ళకి ఇక చిన్న చిన్న ఆనందాలే కదండి మనము తీర్చేది. అలా అని చెప్పేసి ఇంక వాళ్ళకి కొనిపించాను అనమాట. ఎనీ కైండ్ ఆఫ్ ఐటమ్ అన్నీ 100 రూపీసేనండి. సో నా దగ్గర క్లాక్ ఎలాగో పగిలిపోయింది. నేను అప్పుడు వేరే దగ్గర వర్క్ వెళ్ళినప్పుడు పిల్లలు సైలెంట్గా పగలగొట్టి అక్కడ పెట్టారనమాట. అందుకోసం అని చెప్పేసి 80 రూపీస్ ఆ ఫ్లవర్ బంచులు రెండు ఇస్తే 80 రూపీస్కి తీసుకొచ్చుకున్నాను. క్లాక్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, 150 రూపీస్ అనమాట. ఇంట్లో క్లాక్ లేకపోయేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. మార్నింగ్ హడావుడి హడావుడిలో టైం ఎంత అయింది అంటే మళ్ళీ ఫోన్ దగ్గరికి పరిగెట్టుకుంటూ రావాల్సి వస్తుందనమాట. సో అందుకోసం అని చెప్పేసి 150 రూపీస్ పెట్టి మీషోలో కూడా తక్కువలో తక్కువ 200 ఉందండి వాల్ క్లాక్. సో అందుకని ఇక్కడ కొనుక్కున్నాను 150కి. ఇవి వచ్చేసి పాపకి బ్రాస్లెట్స్ అనమాట. తనకి బ్యాంగిల్స్ ఇష్టము, బట్ పగిలిపోయి చేతుల్లో కుచ్చుకుంటాయని చెప్పేసి నేను ఇవి కొంటాను. ఇవి కూడా ఎక్కువ యూజ్ చేస్తుంది. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా కొందామని, అలా అని చెప్పేసి చిన్న చిన్నవి బ్రాస్లెట్స్ 2, కొంచెం హెయిర్ క్లిప్పు, రబ్బర్ బ్యాండ్స్ ఒక 2 అట్లా కొన్నాను. అవి వచ్చేసి 80 రూపీస్ అండి ఫ్లవర్ బంచెస్. ఆ వాల్ క్లాక్లో పెట్టేసి సెట్ చేద్దాము, ఎలాగో పికాక్ ఉంది కాబట్టి బాగుంటుంది అన్న విధంగా తీసుకొచ్చాను అనమాట.
టైం కుదిరినప్పుడు కొంచెం దాన్ని సెట్ చేసి చూపిస్తాను. సో పాపకి అది తీసుకున్నాను. బాబుకి వచ్చేసి ఒక గన్, ఇంకా వేలం పాటు ఉంటే అమ్మవారి శారీస్ కొన్నానని చెప్పాను కదండి. సో 2 శారీస్ కూడా 350 350కి వచ్చేసాయి అనమాట నాకు. అది వచ్చేసి బ్లౌజ్ పీస్. శారీ అంతా అట్లా పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసి కొంచెం పెద్ద బోర్డర్ అనమాట. సో ఇది కొంచెం సిల్కీగా కొంచెం రఫ్గా ఉంది. అయితే డ్రెస్ కుట్టించడమా లేకపోతే వేసుకోగలిగితే కట్టుకోవడమా అనేది చూస్తాను. సో పాపకి అయినా నేనైనా చెరొకటి ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను. ఆల్మోస్ట్ నా దగ్గర నావీ బ్లూ డార్క్ బ్లూలో బ్లౌజ్ పీస్ కూడా ఉంది. సో చూడాలి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది అనమాట. లైట్గా గోల్డ్ లైన్స్ రావడం వల్ల షైనీగా ఉంది, కొంచెం సిల్కీగా కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇంకొక శారీ ఉంది, అది వచ్చి కూడా 350 అనమాట. బోత్ 350. సో అంత పడింది. బ్లౌజ్ పీస్ అమ్మవారి చీర కదా అని తెచ్చుకుంటా ఎప్పుడన్నా బాగా అనిపిస్తే. ఇక్కడనే కదా ఎక్కడైనా కూడా నేను అట్లా కొనుక్కుంటాను అనమాట. సో ఇది వచ్చేసి రమా గ్రీను లేకపోతే ఎమరల్ పచ్చ అంటారు మా సైడు. సో ఆ కలర్ అనమాట. కొంచెం షేడెడ్ షేడెడ్గా కనిపిస్తుంది వీడియోలో. ఇది వచ్చేసి చిన్నదనమాట అండి పళ్ళు పార్ట్. సో అంచు కూడా వచ్చిందనమాట. ఈ చిన్న అంచులు నాకు చాలా నచ్చుతాయి, బాగుంటాయి కంఫర్టబుల్గా. ఇది మాత్రం కంప్లీట్గా కట్టుకోవడానికి యూజ్ చేస్తానండి. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది నేను బట్టలు ఏవి కొనుక్కోక, 3-4 ఇయర్స్ అయిపోయింది. ఇది ఫస్ట్ టైము కొనుక్కోవడం కూడా అమ్మవారి చీరలే. సో కింద అలా డిజైన్ వచ్చేసి అంచు అనేది కంటిన్యూ అయిపోయింది. బోర్డరు చాలా సాఫ్ట్గా ఉందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట, కంప్లీట్ ప్లెయిన్ వచ్చింది. సో ఫైనల్ లుక్ అయితే శారీ ఆల్ ఓవర్ ఇంతే ఉందండి. 350 it's worthable అనిపించింది నాకు. దీనికి కూడా బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో దాన్ని కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది కాబట్టి లైనింగ్ వేసి కుట్టించుకుంటే బాగుంటుంది. ఒకవేళ అమ్మకిచ్చి పంపిస్తానండి, తను కుట్టిస్తే కుట్టుకొని వచ్చేస్తుంది. సో నా ఆల్మోస్ట్ బ్లౌజులన్నీ మా మమ్మీ కుట్టినవే ఉంటాయి. సో అంతకుముందు కూడా చెప్పున్నాను మీకు, వార్డ్రోబ్ సంథింగ్ కలెక్షన్ చూపించినప్పుడు అన్నీ మా మమ్మీయే కుడుతుంది. ఎక్కడన్నా బయట కుట్టిస్తే అది చాలా రేర్ అనమాట. ఇంక ఇలా లైనింగ్ వేసి సింపుల్గా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, శారీ అంత బాగుంది.
ఇంక ఇదండి నేను చేసిన షాపింగ్. సో ఒక ఫ్లవర్ వాజ్, 2 ఫ్లవర్ బంచులు, బాబుకు ఒక గన్, ఇట్లా చిన్న చిన్నవి ఏదో వాళ్ళకి ఏదో మనం కొని పెట్టేసేది ఏమి ఉండదు. ఏదో చిన్న చిన్న వస్తువులు అలా కొనిపిస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు అప్పుడు మందము. ఎంతైనా పిల్లలు కాబట్టి చిన్న చిన్ని మనస్తత్వం నొచ్చుకుంటుంది ఏమీ కొనిపించకపోతే. ఆ చిన్న చిన్న వాటిలోనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అదనమాట సంగతి. దానికి తోడు ఏంటంటే అండి, ఎక్కడా కూడా వాల్కి మేక్ అనేది కొట్టలేదండి ఇంతవరకు. సో ఇంతకు ముందున్న క్లాక్ కూడా హాల్లో జస్ట్ అట్లా బండ మీద టీవీ స్టాండ్ లాగుంటే అక్కడ పెట్టుకునేదాన్ని. సో ఇంక ఇప్పుడు కొంచెం ఒక స్టిక్స్ ఉంటాయి కదండి వాల్కి హ్యాంగ్ చేసుకునేవి, స్టిక్కర్స్, వాల్ హ్యాంగర్స్ అవన్నీ కొనుక్కొని జస్ట్ అట్లా తగిలించుకుందామని చూస్తున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి అల్లము వెల్లుల్లి ఎలాగో కారంలోకి వాడలేదు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్న పడదామని చెప్పేసి అల్లం తెచ్చుకొని నానబెట్టుకొని యూట్యూబ్లోనే చూసానండి బాబు. ఈ నెటెడ్ క్లాత్ లేకపోతే ఈ ఫ్రూట్ది నెట్ ఉంటుంది కదా, దాంతో నానబెట్టిన తర్వాత దాంతో రుద్దితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది అంటే సర్లే అని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నానబెట్టి పిల్లలది బాత్ కోసం వాడతాం కదా ఆ బంచ్ కొత్తది ఉంటే నా దగ్గర దాన్ని అనవసరంగా ఇలా వేస్ట్ చేసి ట్రై చేశాను. అస్సలు నో యూజ్ అంటే నో యూజ్. సో యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, నిజంగా తొందరగా క్లీన్ అయిపోతుందేమో అల్లం అని చెప్పేసి, అస్సలు పోలేదండి. చివరికి మళ్ళీ స్పూన్ ఎట్టే గీకాను. ఏం చేస్తాం, కొన్ని కొన్ని మిస్ మ్యాచ్ కూడా ఉంటాయి, అన్నీ వర్క్ అవుతాయని కూడా లేదు. సో వేస్ట్ అయిపోయింది. కనీసం ఉంచిన పిల్లలు బాత్ కన్నా వాడుకునే వాళ్ళేమో అనిపించింది. అయితే నాకు తెలిసి ఇప్పటికే చాలా బోర్ కొట్టేసినట్టుందండి మీకు. సో సారీ అండి, ఏం చేస్తాను చెప్పండి, ఉన్న వ్లాగ్ తీసిందే అది కాబట్టి. సో అంతో ఎంతో బోర్ కొట్టే ఉంటుంది మీకు. సో ఈరోజు వచ్చేసి యువతల వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కరెక్ట్ అని మీరు భావిస్తారా? దానితో ఏకీభవిస్తే ఏ విధంగా కరెక్టో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా పర్స్పెక్టివ్ వరకు వస్తే ఎక్స్పెక్టేషన్స్ అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. సో అది అమ్మ వాళ్ళ మీద కానీ, అన్నయ్య వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, మనం మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళ మీద కానీ, మన పిల్లల మీద కానీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఇంటెన్షను. ఇది రాంగ్ అని మీకు అనిపిస్తే తప్పకుండా ఏ విధంగా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో అయితే నా వరకు వస్తే తోడబుట్టిన వాళ్ళు కానీ, మమ్మీ డాడీ కానీ, మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కానీ, లైక్ పిల్లలు కానీ, ఎవరైనా కానీ ఒకళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం అనేది it's blunder mistake అని నేను అంటాను. ఎందుకు అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, వాళ్ళు అది రీచ్ అవ్వకపోగా అది అట్టర్ ఫ్లాప్ అయ్యి చాలా అసలు అది అట్టర్ ఫ్లాప్ అవడంతో పాటు మనకి ఒరిగింది ఏమీ లేక మనమే ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. సో అట్లాంటప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం ఎందుకు? అది మళ్ళీ రీచ్ అవ్వలేరు అవతల వాళ్ళు. వాడికి మనం ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామనేది తెలియదు, వాడు మనల్ని ఎంతవరకు అండర్స్టూడ్ చేసుకున్నాడనేది తెలియదు. సో ఏదో ఒక ట్రాన్స్లో మనం అలా ఫ్లో అవుతూ ఉంటాము ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని. సో అవతల వాళ్ళు దాన్ని బ్రేక్ చేసినప్పుడు కలిగే బాధ ఉంటుంది చూడండి, అది వర్ణనాతీతం. ఇదంతా పడేదానికంటే ప్రజెంట్ మన లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నాము, సో మన ముందు ఉన్న వర్క్ ఏంటి, మన ఎయిమ్లు, గోల్ ఇవన్నీ పక్కన పెడితే ప్రజెంట్ లైఫ్ ఎలా లీడ్ అవుతుంది, what is the next day అనే దాని గురించి అంతవరకు ఆలోచిస్తే చాలు అన్నది నా ఇంటెన్షను. ఇవన్నిటికీ తోడు ఒకళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం కంటే ముందు who am I అనేది ఒక్కసారి మనము తెలుసుకోగలగాలి. సో ఇదంతా ఒక పీస్ ఆఫ్ మైండ్ ద్వారా మనకి కలుగుతుంది అనేది నేను గట్టిగా నమ్ముతాను. ఇక్కడ డిప్రెషన్ అంటే ఒక రూమ్లో కూర్చొని ఒక ట్రాన్స్లో ఉండిపోవడం కాదండి బాబు. మూవీస్లో చూపించినట్టు that kind of depression కాదు. సో యాంత్రికంగా మనం కుటుంబం రన్ అవ్వడానికి మనం ఏదో ఒక వర్క్ చేస్తాము, సంపాదించుకుంటాము, తెచ్చుకుంటాము. కానీ మన ఇంటర్నల్గా మన మైండ్లో ఒక రకమైన ట్రాన్స్లో పడిపోతాం అనమాట, మన మైండ్ సెట్ అనేది. సో అలాంటి డిప్రెషన్ కూడా ఉంటుంది. అలాంటి డిప్రెషన్లో పడి ఇదంతా మైండ్ని అంతా అప్ అండ్ డౌన్ అప్సెట్ చేసుకునే దానికంటే ప్రజెంట్ మన లైఫ్ ఎలా లీడ్ చేయాలి, ఎంతవరకు మూవ్ ఆన్ అవ్వగలం అనే దాని గురించే ఆలోచించాలి. కానీ మన లైఫ్లో మిడిల్లో వచ్చే వాళ్ళ మీద లేకపోతే పిల్లల మీద ఎవరన్నా కావచ్చు, ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. అసలు మనమెవరమో మనమేంటో తెలుసుకోకుండా ఒకరి మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టు? దానికి తోడు అది బ్రేక్ అయిన తర్వాత కలిగే బాధ, ఇదంతా మనకు అవసరమా చెప్పండి? ముందు నుంచి మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఎంత ప్రేమతో మనల్ని పెంచుతారు, మనకి ఎన్ని ఫెసిలిటీస్, ఎంత కష్టపడతారు చెప్పండి. అలాంటి పేరెంట్స్ మీద కూడా ఒక రకమైన ఎక్స్పెక్టేషన్ ఉండదు. కానీ మనకి ఈ మధ్యలో వచ్చి కలిగే పిల్లల మీద, లైఫ్లో వచ్చే వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం ఏంటండి బాబు, ఫూలిష్నెస్ కాకపోతే. ఏదన్నా ఒక ఇబ్బంది కలిగినప్పుడు దానివల్ల కలిగే బాధ కంటే ఫస్టే మనం అసలు క్వైట్గా ఉంటే, అసలు జీరో అనుకొని మన పనేదో మనం చేసుకుంటే ఇంత బాధ ఉండదు అనేది నా ఫీలింగు. ఇది ఎవరికైనా యాప్ట్ అవుతుంది. సో కొంతమంది ప్రవృద్ధులు అంటారు, వండుకుంటున్నారు, తింటున్నారు, తెచ్చుకుంటున్నారు, ఇదేమి డిప్రెషన్ అంటారు అనేవాళ్ళు కూడా ఉంటారు. సో డిప్రెషన్ కూడా ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న స్ట్రెస్కి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేలో అనేది డిప్రెషన్ కలుగుతుందండి మనుషులకి. మనతో ఉన్నట్టే ఉంటారు, మనతో తింటున్నట్టే తింటారు. బయట వాళ్ళకి ఎలాంటి స్ట్రెస్కి లోన్ అవుతున్నారో, ఏ పని చేయడం వల్ల వాళ్ళకి ఇలాంటి డిప్రెషన్ కలుగుతుందనేది తెలియదు కదా. మనం ఎంత మాత్రం, మన మైండ్ ఎంత ఒక మనిషిని అర్థం చేసుకోగలమా అండి? చేసుకున్న ఎంతవరకు అర్థం చేసుకోగలం చెప్పండి? సో అంత ఫూలిష్నెస్గా ఒకళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు అనేది నా అభిప్రాయము. దానికి తోడు అర్థం చేసుకోగలిగితే అసలు ఈ డిప్రెషన్స్, ఈ ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ ఉంటాయంటారా? ఒక మనిషి ఇంకొక మనిషిని అర్థం చేసుకోగలిగితే ఇన్ని ఇబ్బందులు కలుగుతాయా? కొంచెం లాజికల్గా కూడా ఆలోచించాలి కదా. ఒక్కొక్కసారి మనము కొన్ని కొన్ని పరిస్థితులకి మనల్ని డిమాండ్ చేసినప్పుడు సిచ్యువేషను అలా ఆ ట్రాన్స్లో ఉండిపోతాము. ఒక్కసారి మనం ఏంటి, మనం చిన్నప్పుడు ఎలా ఎదిగాము, మనకి ఈ లైఫ్లోకి రాకముందు బిఫోర్ లైఫ్ ఎలా ఉండింది అనేది ఆలోచించుకున్నప్పుడు మళ్ళీ మన లైఫ్ అనేది కరెక్ట్ దారిలో పడుతుంది. దానికి తోడు పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళు చూపించే కరెక్ట్ వే అనేది మనం పాటించగలిగితే, తీసుకోగలిగితే మళ్ళీ మన లైఫ్ సెట్ అవుతుందని నేను అనుకుంటానండి. సో నా లైఫ్లో చిన్న చిన్నవి ఇట్లాంటివి జరిగినాయి కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను అనమాట.
సో అన్యదా ఎవరిని ఉద్దేశించినదైతే కాదండి. ఎవరికి ఎలా యాప్ట్ అవుతుంది అనేది I don't know అనమాట. సో ఈరోజు వచ్చేసి ఈ టాపిక్, దీని మీద మీ అభిప్రాయం ఏంటిదనేది తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీరమణ గోవింద గోవింద. మరొకసారి అండి, దయచేసి వ్యూస్ వాచ్ టైం వస్తుంది కాబట్టి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి నచ్చితే, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ధన్యవాదాలండి, ఉంటాను. Thank you అండి, thank you so much. నమస్తే. సో చివరిగా లక్ష్మీరమణ గోవింద గోవింద మరొకసారి చెప్తున్నానండి, మనం ఏ ఉద్దేశంతో అయితే చూడగలుగుతామో అది ఆ సిచ్యువేషన్ యాప్ట్ అవుతుంది. అన్యథా మరోలా భావించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి. ఉంటాను.